Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట పనసకాయ బిర్యానీ అండి. పనసకాయ బిర్యానీ అది ఎలా చేసుకుంటామో చూస్తాం. ఇదిగోండి పనసకాయ. అదేనండి చెప్పాను కదా నేను, ఆ మోసం చేసిందని. అది పచ్చికాయ అనమాట. ఇది ఈరోజు బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. కింద పడేయలేక బిర్యానీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో బిర్యానీ చూడండి. ఇదిగోండి, ముందు కాయలు బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఉండు నాయన, కాయలు కడిగి పెట్టేసుకున్నాను. ముక్కలు ముక్కలు బాగా చెక్కేసుకున్నాను. పై చెక్కు అంతా చూడండి, పై చెక్కు అంతా తీసేసి ఈ మాదిరి ముక్కలు ముక్కలు చేసుకోవాలా. ఒకసారి మజ్జిగలో కడిగి పెట్టేసుకున్నాను వీటిని, నల్లబడకుండా ఉంటాయని చెప్పేసి మజ్జిగలో కడిగి పెట్టేశాను. పుల్లటి మజ్జిగలో కడిగి పెట్టేశాను. ఇప్పుడు దీనికి మసాలా రెడీ చేసుకుంటాము. ఇదండి అంత అల్లం ముక్కండి, కేజీ బియ్యానికి కొలత ఇవన్నీ. 2 తెల్లగడ్డలు, అల్లం ముక్క ఒకటి, బాగా అంత అల్లం ముక్క వేసానండి. 2 తెల్లగడ్డలు వేసాను. చూడండి, ఒక 2 పట్ట, ఒక 4 లవంగాలు, ఒక ఎర్రగడ్డ, 2 టమాటాలు, 2 టమాటాలు. తర్వాత ఇదిగోండి కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటాం.
అవును,
ఇదిగోండి మిక్సీ పట్టేసాను. నేను ఇందాక చూపించిన మసాలా మొత్తం మిక్సీ పట్టేసాను, అది వేసేసుకున్నాను.
మరి ఈ బండి వేసుకోబోతారు.
నేను కేజీ బియ్యం వేస్తున్నానండి. కేజీ బియ్యానికి కొలత నేను చెప్పినటివి అన్నీ వేసేసుకుంటాం శుభ్రంగా.
సాక్షి సాక్షి అంటే పైన సాక్షులు
అది ఇటు పైన దగ్గర ఉన్న నా బ్యాగ్ ఉంది అక్కడ.
తర్వాత తగినంత ఉప్పు,
అంటే సాక్షి మా పైన ఉంటుంది.
బ్యాగ్లో ఉన్నాయి.
సాక్షి పైన
తర్వాత ఒక స్పూను పసుపు, తర్వాత ఒక స్పూను ధనియాల పొడి.
గ్రీన్ బ్యాగ్.
ఈ బ్యాగ్ పంపించాలి.
ఏం చేస్తాము?
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
2 స్పూన్లు కారం అండి, 2 స్పూన్లు కారం. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం కాబట్టి అంత అవసరం ఉండదు. 1 స్పూను చికెన్ మసాలా, గరం మసాలా ఏదైనా పర్వాలేదు, 1 స్పూను. తర్వాత ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేసుకోండి, సరిపోతుంది. ఒక చిన్న కప్పు పెరుగు సరిపోతుంది. వేసేసి ఇవి మొత్తం కలిపేస్తాం. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకుంటాం. చూసారు కదా, శనగ నూనె మాత్రం పోయబాకండి, ఎందుకంటే శనగ నూనె వాసన వస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకోండి, బాగుంటుంది. శనగ నూనె ఏంటంటే బిర్యానీలకి కొంచెం వాసన వస్తుంది. ఇది ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. కనీసం ఒక అరగంట సేపు బాగా కలిపేస్తాం కదా అన్నీ. ఇదిగోండి, అన్నీ రెడీ. దండి, ఎర్రగడ్డ తరిగి పెట్టేసుకున్నాను. దాన్ని పొయ్యి మీద దబర పెట్టాను. ఇక్కడ మనం బిర్యానీ ఎలా చేసుకోవాలో చూస్తామండి. దబర బాగా వేడెక్కిన తర్వాత ఇదండి సన్ఫ్లవర్ ఆయిల్ అండి. శనగ నూనె పోయబాకంటే వాసన వస్తుంది బాగా. సన్ఫ్లవర్ ఆయిల్ బాగా కాగాలండి నూనె. దాంట్లోనే 1 స్పూను నెయ్యి వేసుకుందామండి. స్పూన్ నెయ్యి వేసుకుంటాం, బాగా కాగాల. ఇదిగోండి బిర్యానీ మసాలా, పెద్ద ఎలక్కాయలు, చిన్న ఎలక్కాయి, పట్ట, లవంగం, ఇంకా షాజీరా, బిర్యానీ మసాలా అండి ఇది. ఇవి వేసేసుకుంటాం. బిర్యానీకి ఏం వేస్తారు అన్నీ వేయాల, అప్పుడే మంచి గమ్మ గమ్మన వాసన వస్తుంది బాగా. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం పుదీనా, పుదీనా బాగా ఎర్రగా వేగినప్పుడు మంచి వాసన వస్తుంది అన్నం, అందుకు నూనెలో వేసేది. ఇది బాగా వేగద్దు బాగా. తర్వాత మనం తరిగి పెట్టుకున్న 2 ఎర్రగడ్డలు అండి, 2 ఎర్రగడ్డలు, పెద్ద ఎర్రగడ్డ 2 వేసాను, చిన్నవి అయితే 3 వేసుకోండి. కేజీకి కొలత నేను చెప్పేది. కొంచెం పచ్చిమిరపకాయలు, ఇవి బాగా వేగాల.
కొంచెం తొందరగా వేగేదానికి కొంచెం ఉప్పు వేసేసుకుందాం. మనం కాయల్లో కూడా వేసుకున్నాము, చూసి వేసుకోవాలా. ఇదండి, కాయలు నానబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి. ఏంటంటే బాగా ఎర్రగా రావాలి, అప్పుడు చూద్దామండి. రండి, ఎర్రతా ఉంది. ఇంకా కొంచెం ఎర్రంగా రావాలండి. బాగా ఎర్రంగా బంగారు రంగులో వచ్చేయాలి ఎర్రగడ్డలు. ఇంకొంచెం వేయించుకుందాం. ఇదిగోండి, ఎర్రగడ్డ బాగా చూసారు కదా, బంగారు రంగులో వచ్చింది. 2 టమాటాలు, మనం కొంచెం టమాటాలు మసాలాలో కూడా వేసుకున్నాం కదండి. ఒక 2 టమాటాలు ఇవి కూడా కొంచెం వాడాలండి. టమాటా కొంచెం వేగింది కదండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ పనసకాయలు దీంట్లో పోసేస్తాం. ఇంకా శుభ్రంగా మసాలా అంతా ఊడ్చి వేసుకుంటాం. వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా బాగా వాడ్చుకోవాలి. దీన్ని కొంచెం బాగా వాడ్చుకుంటాం. చూడండి, బద్దలు వేసాం కదా, బాగా మగ్గాలండి. బద్దలు బాగా మూత పెట్టేస్తాను, బాగా ఏగద్ది. బాగా నూనె పైకి తేలేదాకా బద్దలు బాగా మనం మసాలా అంతా ఏగాలి బాగా. మూత పెట్టేస్తానండి. ఇదిగోండి, బాగా నూనె బాగా పైకి తేలి చూసారు కదా, చికెన్ ముక్కల్లాగా ఏగిపోవాలా. చూడండి ఎట్లా వచ్చేసిందో, బాగా ఏగిపోవాలా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదిగోండి, ఈ పక్క నీళ్ళు తగులుతున్నాయి. తర్వాత ఇదిగోండి బియ్యం పోసేస్తున్నాను. నేను కేజీ బియ్యం అని చెప్పాను కదండి, 4 గ్లాసులు కదా, ఒక గ్లాసుకి 1.5 చొప్పున నీళ్ళు. ఈ మామూలు మసూరాల బియ్యం వేసానండి నేను. ఇది బాస్మతి బియ్యము అన్నం ఎక్కువ తినలేరండి, మా ఇంట్లో ఎక్కువ తినరు. ఇదైతే కొంచెం బాగా ఎక్కువ తినొచ్చు మసూరాళ్ళు అయితే, అందుకని నేను మసూరాల బియ్యం వేసాను. సరే కదా, ముక్కలు నలగకుండా కలిపెట్టుకోవాలి బాగా. కలిపెట్టేసేసుకొని ఇప్పుడు ఇదిగోండి, ఇది ఏగుతుంది కదా, దీంట్లో కొంచెం ఉడకతా ఉండే నీళ్ళు, కొంచెం నూనె వేసుకుంటాము. దీంట్లో కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని ఇంకా ఆపేస్తామండి. దీన్ని ఆపేసేసి ఈ నీళ్ళు ఎత్తి దీంట్లో పోసేస్తాము. ఈ తెల్లే నీళ్ళు బాగా తెల్లాలి నీళ్ళు, ఆ తెల్లే నీళ్ళు ఎత్తి దీంట్లో పోసేసి బాగా కలిపెట్టేస్తాం. బాగా ఉడికే నీళ్ళు పోయింది. ఇక్కడ దీన్ని మనం ఎక్కువ కలిపెట్టకూడదు, ఈ దప్పలు తునిగిపోతాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదండి, ఒక్క నిమ్మకాయ పిండేస్తున్నా. ఒక్క నిమ్మకాయ బాగా ఉడికిన దాకా మూత పెట్టకూడదు, బాగా ఉడకాలండి, మూత పెట్టకూడదు ఇప్పుడే. ఇంకంతేనండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా అని చూసుకొని, కారం అంతా మనం వేసేసాము, అదే కొంత కారం. ఉప్పు చూసుకుందాం. ఉప్పు కూడా సరిపోయిందండి కరెక్ట్గా. ఇంకా దీన్ని ఉడకాల. ఇప్పుడే మూత పెట్టకూడదు దీనిపైన, ఎందుకంటే మూత పెట్టామంటే బద్దలు బాగా చిముడిపోతాయి. అన్నంతో పాటు మళ్ళీ బద్దలు ఉడకాలి కదా, చిముడిపోతాయి. అందుకని మూత పెట్టకుండా ఉడకబెట్టుకోవాలి. అది ఎంతవరకు ఉడకబెట్టుకోవాలో మళ్ళీ చూపిస్తాను మీకు నేను. చూసారు కదండి, మూత పెట్టకుండా అన్నం పైకి వచ్చేదాకా అలా ఎక్కువ కలిపెట్టకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దమ్ వేసుకోవాలి దీన్ని. చూసారు కదా, ఇప్పుడు అన్నం పైకి వచ్చేసింది కదా. కొంచెం కొత్తిమీర పైన మనం ఆల్రెడీ తిరమాతకి వేసామండి మనం, అయినా కూడా కొంచెం పైన వేసుకుంటాం. తర్వాత కొంచెం నెయ్యి వేస్తానండి పైన, ఇంట్లో చేసిన నెయ్యి కొంచెం పై పైన నెయ్యి వేసేసి ఒక్క తిప్పు తిప్పేసి దమ్ వేసేద్దాం. వేసేసి 10 నిమిషాలు మనం దాన్ని అలాగే పెట్టేయాలి. సరే కదా, అంతేనండి. ఇంకా ఇలా సర్దేసి బాగా అన్నాన్ని ఇలా సర్దేసేస్తాం బాగా. ఇంకా అండి అరిటాకులు, ఈ అరిటాకు వాడి ఈ వాసన, అరిటాకు వాసన దిగద్ది దాంట్లోకి, అప్పుడండి కమ్మగా ఉంటుంది బిర్యానీ. అప్పుడు ఇంకా మనకు ఏదన్నా వెయిట్ ఉంటే పెట్టచ్చు, లేకుంటే అవసరం లేదు. ఎందుకంటే అరిటాకు పెట్టేసాం కాబట్టి ఆవిరి బయటికి రాదు. ఇదిగోండి, ఒకవేళ మనకి తట్ట కానీ సరిగ్గా కుదరకపోతే ఒక రాయి పెట్టుకోవచ్చు. ఇది ఏదంటే మాకు ప్లేట్ కొంచెం హెచ్చు తగ్గులుకుంది, అందుకని దీని మీద ఒక రాయి పెడతాను నేను. రాయి పెట్టేసి ఉండండి చూపిస్తాను దమ్ ఎలా వేస్తాను అనేది. దించి పక్కన పెట్టేసుకొని ఇదిగోండి, ఇలాంటి ఒక జల్లెడ ఉంటే పెట్టేసుకోండి. మన జల్లెడ, ఎందుకంటే సెగ ఎక్కువ తగలదనమాట, మన గ్యాస్ మీద ఉండేది కదా. లేదంటే ఒక పెనం ఉందా పెట్టుకోండి, ఇది లేకపోతే అంతే. పెట్టేసి అరిటాకు పెట్టేసాను కదా, మూత పెట్టేసాను. ఇప్పుడు దీని మీద ఏదన్నా ఒకటి కరెక్ట్గా సరిపోయే మూత ఉంటే కూడా ఇది వెయిట్ అవసరం లే, భలే పట్టేస్తుంది అరిటాకు వేసారంటే దమ్ము. నాకు ప్లేట్ సరిగ్గా లేదు కాబట్టి నేను పెట్టాను. అంతేనండి, ఒక కాలు గంట సేపు దీన్ని వదిలేస్తాం బిర్యానీ. ఇదిగోండి, అరగంట సేపు పెట్టానండి నేను, తీసేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ కట్టేస్తున్నాను. ఒక అరగంట పెట్టాను నేను. ఎలా అయిందో చూద్దాం. సరే, కరెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం దించేసుకుంటాం పొయ్యి మీద నుంచి. స్టవ్ కట్టేసాను. కరెక్ట్గా సరిపోయినాయండి. మనం పోసిన నీళ్ళు ఒక గ్లాస్కి, మన గ్లాస్కి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకోండి. కరెక్ట్గా వస్తుంది బిర్యానీ. చూడండి ఎట్ట వచ్చిందో. సరే కదా, పొడి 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 పొడిగా బ్రహ్మాండంగా వచ్చేసింది. ముక్కలు కూడా నలగకుండా వచ్చాయి ముక్కలు కూడా. అంతేనండి. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Panasakaya Biryani చికెన్ తిన్న వాళ్ళకి భలే మంచి పలహారం అండి ఇది. చూసారా, చికెన్ ముక్కల్లాగే ఉన్నాయి ముక్కలు. అంతేనండి, ఉంటానండి.